రవికుమార్ కస్తూరి ఆర్ట్స్, రవికుమార్ జీవనవేదం. మా ఊరి వింత అంటే 65 సంవత్సరాలు కిందట జరిగింది. అది తీసేశారు. దాని పేరు బొమ్మల కొళాయి. అంటే లక్ష్మీ టాకీస్, కృపా మార్కెట్, బంగారం షాపులు, వాటికి దగ్గరగా కొంచెం లక్ష్మీ టాకీస్ దగ్గరగా బొమ్మల కొళాయి ఉండేది. అది ఏంటంటే ఎక్కువగా ట్రాఫిక్ చాలా ఎక్కువగా ఉండేది అనమాట. లక్ష్మీ టాకీస్ అంటే మంచి సినిమాలు వచ్చి, అలాగే కురుపాం మార్కెట్ అంటే కురుపాం రాజా కట్టిన మార్కెట్ అది ఇప్పటికీ ఉంది. నేను చూసి 65 సంవత్సరాలు అయింది, ఇంకా ఇప్పటికీ ఉంది. తర్వాత అక్కడే ప్రసిద్ధమైనటువంటి బంగారం షాపులు ఉన్నాయి. ఎక్కడి నుంచి అయినా సరే అక్కడికే వస్తారు. దానికి కొంచెం దూరంలో ఈ బొమ్మలు కూడా ఏంటంటే చిన్న గోడ, దాని మీద ఇద్దరు ఆడవాళ్ళు బిందెలు పట్టుకుంటున్నట్టు, ఆ ఆవు నోట్లోంచి దారలు వస్తున్నట్టు రెండు కుళాయిలు ఉండేవి. అది బస్సు వాడైనా సరే కండక్టర్ బొమ్మల కళాయి బొమ్మల కళాయి వచ్చింది దిగండి అనేవాడు. అంటే అంత పేరు అనమాట. దాని పక్కనే లక్ష్మీ టాకీస్. ఇన్ని ఉండేవి ఆ రోజుల్లో. అయితే ఈ ట్రాఫిక్ విపరీతం అయిపోవడం వల్ల ఈ తర్వాత ఈ కుళాయికి ఎవరు వచ్చేవారంటే ఎక్కువగా ఈ కావిడితో నీళ్లు మోసేవారు కదా డబ్బులకి, వాళ్ళు వచ్చేవారు, బిందెలతో నీళ్లు పట్టుకెళ్ళేవారు. కానీ ట్రాఫిక్ ఎక్కువైపోయింది, బస్సులు బాగా తిరుగుతూ ఉండేవి. ఇవన్నీ ఉండడం వల్ల దాన్ని కొన్నాళ్ళు నీళ్లు ఆపేశారు. అలా రోజు రోజుకి పాడైపోయింది. ఆ బొమ్మల కుళాయిని తీసేశారు. తర్వాత లక్ష్మీ టాకీస్ కూడా అలా రాను రాను జగదాంబ దగ్గర ట్రాఫిక్ పెరగడంతో ఈ లక్ష్మీ టాకీస్ కూడా వెనక పడిపోయింది. కానీ ఆ కురుపా మార్కెట్ దగ్గర ఉన్న బంగారు షాపులు ఇప్పటికీ స్టాండర్డ్గా నిలబడి ఉన్నాయి. ఇదే మా ఊరి వింత. ఏమిటంటే బొమ్మల కొళాయి. ఆ బొమ్మలకాయ ఉన్నసేపు దానికి చాలా పేరు ఉండేది. అది నేను చూశాను. తర్వాత దాన్ని డిస్మాంటిల్ చేసేసారు, తీసేశారు. ఇదే మా వింత. రవికుమార్ జీవన వేదం.